So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుగు సబ్జెక్టుకి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రశ్నలు అనేవి చూద్దాం. మనకి ఇక్కడ ఒక గద్యం ఇచ్చి ప్రశ్న అయితే అడుగుతున్నాడు చూడండి. పై గద్యం ఆధారంగా నౌకా విజయమందలి ఇతివృత్తం అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లు అయితే ఇచ్చున్నారు. ఇక్కడ క్లారిటీగా చూసుకున్నట్లయితే మనకు ఆన్సర్ అనేది దీనిలోనే కనిపిస్తుంది కాబట్టి చూడండి. శ్రీకృష్ణ కమ గోపాంగనల యమునా నదీ విహారం, ఆప్షన్ టూలో ఉంది చూడండి. శ్రీకృష్ణ కమ గోపాంగణాల యమునా నది విహారం. గైస్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా మరిన్ని వీడియోస్ అనేవి మిస్ కాకుండా చూడొచ్చు. ఇక్కడ ఒక పద్యం అయితే ఇచ్చారు. పై పద్యం చెప్పిన అంశం, పై పద్యంలో చెప్పిన అంశం ఏంటని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లు అయితే ఇచ్చారు. పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు. ఇక్కడ ఆప్షన్ల ప్రకారం సరైన సమాధానం చూసినట్లయితే పట్టు పడితే విడవకూడదు, ఆప్షన్ టూలో ఉంది చూడండి. పై పద్యంలో చెప్పిన అంశం. మనకి తదుపరి ప్రశ్న, పై గద్యమును అనుసరించి సత్యమును గుర్తించండి. అంటే మూడు అసత్యాలు ఉన్నాయి, ఒకటే సత్యం ఉంది. ఈ గద్యం అంతా కూడా క్లారిటీగా చదివితే ఆ సత్యం ఏంటనేది మీకు తెలుస్తుంది. ఓకే, మరి ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ ఫోర్లో ఉంది చూడండి. ఆంధ్రదేశపు ఉత్తర సరిహద్దు ఋషికుల్య నది. ఆంధ్రదేశపు ఉత్తర సరిహద్దు ఋషికుల్య నది అని చెప్పేసి ఉంది కదా, ఇది సరైన సమాధానం. నెక్స్ట్ ఇక్కడ ఒక పద్యం అయితే ఉంది. పై పద్యం ఆధారంగా కవి అర్ధి అర్ధిని వీరితో పోల్చాడు. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే కమలం, కొలను, భ్రమరం, అచ్యుతుడు. సరైన సమాధానం అర్ధి, భ్రమరం. భ్రమరం రైట్ ఆన్సర్. నెక్స్ట్, పర్యాయ పదాలను జతపరచండి. అంటే ఇక్కడ పర్యాయ పదాలను జతపరచండి అని చెప్పేసి మ్యాచింగ్ అయితే ఇవ్వడం జరిగింది. డెందము, డెందము అంటే హృదయము, యద. ఉర్వి, ఉర్వి అంటే భూమి, వసుధ. ఆగము, ఆగము అంటే మనకి సరైన సమాధానం పాపం, దూరితం. రథం, రథం అంటే మనకి సరైన సమాధానం తెరు, శ్యాందానం. ఇక్కడ మనకి ఆప్షన్ త్రీలో ఉంది. ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి డిఎస్సిలో ప్రశ్నలు అనేవి ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ లెవెల్లో బిట్స్ అనేవి ఎక్కువగా ప్రాక్టీస్ చేయవలసిన అవసరం అయితే ఉంది. మనకి నెక్స్ట్ చూసినట్లయితే ఈ క్రింది వాటిలో సరళాదేశ సంధికి సంబంధించి సరైంది. ఈ క్రింది వాటిలో సరళాదేశ సంధికి సంబంధించి సరైందని చెప్పేసి అడుగుతున్నారు. అంటే మనకి సరైన సమాధానాలు చూడండి. ఆదేశ సరళమునకు ముందున్న ధృతానికి బిందు సంశ్లేషణలు విభాషణగు. మనకి నెక్స్ట్ వచ్చేసరికి నెగడందములు అనేది ధృత ప్రకృతిక సంధి, అంటే ఆప్షన్ త్రీలో ఉంది. ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. అంటే మనకి ప్రశ్నల క్లిష్టత స్థాయి చూడండి, ప్రశ్నల క్లిష్టత స్థాయి అనేది ఖచ్చితంగా ఈ లెవెల్లో అడిగే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ విధంగా వాక్యాల రూపంలో ప్రశ్నలు అనేవి మీరు అర్థం చేసుకుని ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అవ్వాలి. శాస్త్రం పదానికి వికృతి, శాస్త్రం పదానికి వికృతి పదం అని చెప్పేసి అడుగుతున్నారు. సరైన సమాధానం శాస్త్రం చట్టం, శాస్త్రం చట్టం. ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, చంచల అక్కడికి ఎందుకు వెళ్ళుంటుందని ఆలోచిస్తూ చండీదత్తుడు శయానగరానికి వెళ్ళి పడుకున్నాడు. ఇక్కడ ఆలోచిస్తూ వెళ్ళి అనే పదాలకు అండర్లైన్ చేస్తున్నారు. అంటే మనకి ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే వెళ్ళి క్వార్థకం, ఆలోచిస్తూ సత్రార్థకం. వాక్యంలో గీత గీసిన పదాలు వరుసగా అన్నాడు కాబట్టి క్వార్థకం సత్రార్థకం. తల్లిదండ్రులు పదానికి సంబంధించి వ్యాకరణ పరంగా సరైనవి. తల్లిదండ్రులు పదానికి సంబంధించి వ్యాకరణ పరంగా సరైనవి. ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే రెండవ ఆ, ఇది గసడ దవాదేశ సంధి జరిగిన రూపం. రెండవ ఈ, ఇది ఉభయ పద ప్రాధాన్యం గల సమాసానికి చెందింది. రెండవ ఆ, రెండవ ఈ అంటే మనకి ఇక్కడ ఆప్షన్ టూలో ఉంది చూడండి. ఇది గసడ దవాదేశ సంధి జరిగిన రూపం, ఇది ఉభయ పద ప్రాధాన్యం గల సమాసానికి చెందింది. ఆప్షన్ టూ ఎవరైతే ఇస్తారో దీనికి సంబంధించి సరైన సమాధానం అవుతుంది. గైస్ లైక్ చేయాలి గైస్, ఇంకెవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేసేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా మరిన్ని వీడియోస్ అనేవి మిస్ కాకుండా చూడొచ్చు. హరి సిరిని విడిచి ఉండలేడు, హరి సిరిని విడిచి ఉండలేడు. ఈ వాక్యంలో సిరి అనేది తద్భావం, తద్భావం. ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, గ్రామ పరిస్థితులను గూర్చి తెలపడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. గ్రామ పరిస్థితులను గురించి తెలపడం జానపదుని జాబు, జానపదుని జాబు. ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, క్రింది వాటిలో స్థల పురాణం ఇతివృత్తంగా గల పాఠం ధర్మ నిర్ణయం. ఈ క్రింది వాటిలో స్థల పురాణం ఇతివృత్తంగా కలిగిన పాఠం ధర్మ నిర్ణయం. ఆప్షన్ టూ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, శార్దూల వృత్తానికి సంబంధించిన సరైన వాక్యాలు. శార్దూల వృత్తానికి సంబంధించిన సరైన వాక్యాలు ఏంటని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే పద్యం మొత్తంలో ఎనిమిది తగనాలు ఉంటాయి. పద్యం మొత్తంలో ఎనిమిది తగనాలు ఉంటాయి. ఇది సరైనదే.
పాదానికి ఆరు త్యక్షర గణాలు ఉంటాయి. అంటే మనకి ఇక్కడ ఆప్షన్ ఫోర్లో ఉంది రెండవ ఆ మరియు మొదటి ఈ, అంటే మనకి ఇక్కడ ఆప్షన్ ఫోర్లో సరైన సమాధానం అయితే ఉంది. మనకి తదుపరి ప్రశ్న చూడండి. ఇవి తొల్లేటి కథలు. ఇవి తొల్లేటి కథలు. కరెక్ట్ ఆన్సర్ ఇతిహాసాలు రైట్ ఆన్సర్. ఇవి తొల్లేటి కథలు అనే ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం ఇతిహాసాలు సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, అతని మనసుని అహంకార జ్వాలలు దహించి వేస్తున్నాయి. ఈ వాక్యంలోని అలంకారం. అతని మనసుని అహంకార జ్వాలలు దహించి వేస్తున్నాయి. ఈ వాక్యంలోని అలంకారం ఏంటని చెప్పేసి అడుగుతారు. కరెక్ట్ ఆన్సర్ రూపక అలంకారం. గోరంత వాక్యాన్ని కొండంత వాక్యంగా చేసి చెప్పేది అతిశయోక్తి అలంకారం. మా పొలంలో బంగారం పండింది, పంట బాగా పండిందని చెప్పడానికి మా పొలంలో బంగారం పండిందని చెప్పడం అతిశయోక్తి అలంకారానికి ఉదాహరణ. అతని మనసుని అహంకార జ్వాలలు దహించి వేస్తున్నాయి. ఈ వాక్యంలోని అలంకారం రూపకాలంకారం. ఉత్ప్రేక్ష అలంకారానికి సంబంధించి ఒక ఉదాహరణ అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి. మనకి తదుపరి ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏకపాద మకుటం గల శతకాలు. ఈ క్రింది వాటిలో ఏకపాద మకుటం గల శతకాలు ఏంటని చెప్పేసి అడుగుతారు. కరెక్ట్ ఆన్సర్ కాళికాంబ సప్తశతి, ఆంధ్రపుత్ర శతకం. కాళికాంబ సప్తశతి కమ ఆంధ్రపుత్ర శతకాలు ఈ క్రింది వాటిలో ఏకపాద మకుటం గల శతకాలు. ఓకే, ఇక్కడ మనకి ఆప్షన్ టూ సరైన సమాధానం. క్షేత్రం పదానికి వ్యుత్పతార్థం. క్షేత్రం అనే పదానికి వ్యుత్పతార్థం అని చెప్పేసి అడుగుతారు. కరెక్ట్ ఆన్సర్ దైవం వెలసిన ప్రాంతం. దైవం వెలసిన ప్రాంతం క్షేత్రం పదానికి వ్యుత్పతార్థం. పని పాటు లేకుండా ఊరికే అటు ఇటు తిరిగే వ్యక్తి అనే అర్థంలో వాడే జాతీయం. కరెక్ట్ ఆన్సర్ కాలుగాలిన పిల్లి. కాలుగాలిన పిల్లి ఆప్షన్ ఫోర్ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. ఇక్కడ ఒక పద్యం అయితే ఇచ్చారు. పై పద్యంలో కవి వర్ణించిందేమిటి? పై పద్యంలో కవి వర్ణించిందేమిటి? పద్యం అంతా చూసినట్టయితే సరైన సమాధానం సూర్యాస్తమయం. సూర్యాస్తమయ సమయం ఆప్షన్ ఫోర్ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ధర్మబోధ పాఠం దీని నుంచి గ్రహించబడింది. కరెక్ట్ ఆన్సర్ శ్రీమదాంధ్ర మహాభారతం ఆదిపర్వం చతురార్ధ శ్వాసం. ఇక్కడ మనకి ఆప్షన్ త్రీలో ఉంది చూడండి, శ్రీమదాంధ్ర మహాభారతం ఆదిపర్వం చతురార్ధ శ్వాసం. ఇక్కడ మనకి ఆప్షన్ త్రీ ఎవరైతే ఈ ప్రశ్నకు సంబంధించి ఆన్సర్ ఇస్తారో ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అన్నది. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అన్నది సామెత. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అనేది సామెత. మనకి తదుపరి ప్రశ్న, యథాపాఠం ఈ కథా సంకలనంలోనిది. యథాపాఠం ఈ కథా సంకలనంలోనిది కొత్తగాలి. కొత్తగాలి ఆప్షన్ టూ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, కవులను వారి రచనలతో జతపరచండి. కవులను వారి రచనలతో జతపరచండి అని చెప్పేసి ఇచ్చున్నారు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ వన్లో ఉంది చూడండి, వెన్నెలగంటి రాఘవయ్య యానాదులు, బివి నరసింహారావు బివి నరసింహారావు భూతువాని, చిలుకూరి దేవపుత్ర చిలుకూరి దేవపుత్ర చివరి మనుషులు, రావూరి భరద్వాజ రావూరి భరద్వాజ అపరిచితులు. అంటే మనకి ఇక్కడ ఆప్షన్ వన్లో సరైన సమాధానం అయితే ఉంది. కవులను వారి రచనలతో జతపరచండి. ఇక్కడ ఆప్షన్ వన్ ఎవరైతే ఈ ప్రశ్నకు సంబంధించి ఆన్సర్ కింద ఇస్తారో ఇది సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, సంతానం పదానికి నానార్థాలు. సంతానం పదానికి నానార్థాలు. బిడ్డ కమ కులము. సంతానం పదానికి నానార్థాలు వచ్చేసరికి బిడ్డ కమ కులము. శ్రీకృష్ణ దేవరాయలు కవులను పోషించాడు. ఈ వాక్యంలోని కర్మని వాక్యం. శ్రీకృష్ణ దేవరాయలు కవులను పోషించాడు. ఈ వాక్యానికి కర్మని వాక్యం ఏంటని చెప్పేసి అడుగుతారు. సరైన సమాధానం చూసినట్లయితే శ్రీకృష్ణ దేవరాయులచే కవులు పోషింపబడ్డారు. శ్రీకృష్ణ దేవరాయలచే కవులు పోషింపబడ్డారు. Right answer. ఈ క్రింది వాక్యాల్లో నిశ్చయార్థక వాక్యాలు ఏంటని చెప్పేసి అడుగుతారు. ఈ క్రింది వాక్యాలలో నిశ్చయార్థక వాక్యాలు రేపు నేను వస్తాను. రేపు నేను వస్తాననేది నిశ్చయార్థక వాక్యం. ఆగస్ట్ పదిహేను మనకు స్వతంత్ర దినోత్సవం. ఇవి రెండు కూడా సరైన సమాధానాలు కాబట్టి ఆప్షన్ టూలో చూడండి, రెండవ ఆ రెండవ ఈ. ఈ క్రింది పదాలకు అర్థాలను జతపరచండి. ఈ క్రింది పదాలకు అర్థాలను జతపరచండి. కిటి అంటే పంది. కిటి అంటే పంది. చానా చానా అంటే స్త్రీ. విభావం విభావం అంటే సంపద. తిల్లిక తిల్లిక అంటే దీపం. అంటే మనకి ఇక్కడ ఆప్షన్ టూలో ఉన్నాయి చూడండి. ఆప్షన్ టూ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. పూర్ణ సిద్ధతతో రాసెడి పరీక్ష పరీక్ష. పూర్ణ సిద్ధతతో రాసెడి పరీక్ష పరీక్ష ఈ వాక్యంలోని అలంకారం లాటానుప్రాస అలంకారం. Right answer.
వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ చూసినట్లయితే విష్ణు రోచిష్ణు సహిష్ణు కృష్ణు, ఒక హల్లు పలుమార్లు ఆవృతమైనట్లయితే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. పూర్ణ సిద్ధతతో రాసెడి పరీక్ష పరీక్ష లాటానుప్రాస అలంకారం. మరి చకానుప్రాస అలంకారానికి సంబంధించి ఒక చక్కటి ఉదాహరణ అనేది కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. నెక్స్ట్, నిరంతరాన్వేషణ పదంలోని సంధి. నిరంతరాన్వేషణ పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి ఆప్షన్ టూ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. ఈ క్రింది వాటిలో సరైన ప్రత్యక్ష కథనాన్ని గుర్తించండి. ఈ క్రింది వాటిలో సరైన ప్రత్యక్ష కథనాన్ని గుర్తించండి అని చెప్పేసి అడుగుతారు. సరైన సమాధానం నా ప్రాథమిక విద్య నాన్న దగ్గరే అని అన్నాడు ఆశావాది. నా ప్రాథమిక విద్య నాన్న దగ్గరే అని అన్నాడు ఆశావాది. ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మరొక సబ్జెక్టుకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ క్విక్ రివిజన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Ram Ramesh A P D S C app link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. టెస్ట్లు అనేవి యాప్లో ప్రాక్టీస్ చేయొచ్చు. Ram Ramesh Telegram group link డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ కూడా జాయిన్ అవ్వండి. Thank you.